జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. మనకు ప్రతిరోజు గురుకులు ఉంటుంది. మార్నింగ్ సెషన్ ఐదు ముప్పై నుండి ఆరు ముప్పై వరకు యోగా క్లాస్ ఉంటుంది. అలాగే ఆరు ముప్పై నుంచి ఏడు ముప్పై వరకు లీడర్స్ అందరూ, తర్వాత టీసీ చాబ్రా గారు ఉంటారు. అయితే ఈరోజు జరిగిన కొన్ని విషయాలు నేను మీకు కొంచెం చెప్పాలనుకుంటున్నాను. అంటే ఈరోజు టీసీ సార్ ఏం చెప్పారంటే, మనం ఏదైనా ప్రామిస్ చేస్తే ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ని నిలబెట్టుకునేటట్టు ఉంటేనే చేయాలి, లేకపోతే చేయొద్దు. ఏదైనా మనం ఒకసారి ఒక మాట మాట్లాడామంటే అది ఎక్కడైనా కానీ ఆ మాట మీద మనం కట్టుబడి ఉండాలి. కమిట్మెంట్ అనేది కమిట్మెంట్ అనేది మస్ట్ అండ్ should. మనం కమిట్ అయితే ఇంకా మనకు మనం కూడా అసలు వినొద్దు. తర్వాత మనకు చేంజ్, మనం కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం చేంజ్ కావడానికి ప్రయత్నించం, అలాగే ఉంటాం. దాన్ని మే మనం ఈ గీత గీసాం, ఇంతే ఉంటాం. కానీ కొన్ని పరిస్థితులలో చేంజ్ కావాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా మనం చేంజ్ కాము. తర్వాత కొత్తది ఏదైనా మనం మొదలు పెట్టాలంటే భయం అనేది వేస్తుంది. అంటే మనం మామూలుగా చూస్తుంటే ఎప్పుడు కూడా మనం నవ్వుతూ ఉండాలి. ప్రతిసారి కూడా మనం నవ్వుతూ ఉండాలి. ఒకవేళ మనం అలవాట్లని వదులుకోవాలి, అలవాట్లని వదులుకోవాలి అని అనుకున్నప్పుడు అది ఎలా సాధ్యమవుతుందంటే, మనం ఒక్కరే ఉన్నప్పుడు వాటి మీద మన యొక్క దృష్టి పెట్టి వాటిని మనం కరెక్షన్ చేసుకోవాలి. అంటే కొన్ని కొన్నిసార్లు మీరు మాట్లాడిన వీడియోలు ఏవైనా ఉన్నప్పుడు కూడా ఆ వీడియోని మీరు మళ్ళీ మళ్ళీ వినాలి. విన్నప్పుడు ఏమవుతుందంటే మనకు మనం కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే మనం చాలాసార్లు కొన్ని విషయాలలో మనకు నవ్వడం అనేది రాదు, ఎప్పుడు కూడా నవ్ నవ్వడానికి మనం ప్రయత్నించం. అయితే దీన్ని ఈ ప్రాక్టీస్ చేయాలనుకున్నప్పుడు మనం ఒక్కరే, ఎవరు ఎవరూ లేనప్పుడు కూడా మనం ఏంటంటే ఎవరూ లేనప్పుడు మనలో మనం నవ్వడం అనేది చేయాలి. అంటే అది కొద్దిగా వింతగా కనిపించవచ్చు, కానీ ఇది ప్రాక్టీస్ చేస్తే మనకు అర్థమవుతుంది.
అంటే కొన్ని కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అవసరమైతే నాట్యం కూడా చేయాలి. నాట్యం కూడా చేయాలంటే అంటే ఓపెన్గా మైండ్గా ఇలా అంటే డ్యాన్స్ కూడా చేసుకోవచ్చు. అలా మనం ఇట్లాంటి విషయాల మీద మాట్లాడుతూ ఉన్నారు సార్ ఇప్పుడు ఇప్పటి వరకు. అయితే మామూలుగా ఒక వ్యక్తి ఇప్పుడు మామూలుగా ఒక దాని గురించి చెప్పడం జరిగింది. ముంబైలో ఒక అడుక్కు తినేవాడు ఉన్నాడు, అంటే భిక్షం అడుక్కునేవాడు. ఆయన దగ్గర ఏడు కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇంకా అడుక్కుంటూనే ఉన్నాడు, ఇంకా అడుక్కుంటూనే ఉన్నాడు. అంటే ఏంటి అలా అంటే ఆయనకు అది అలవాటు అయిపోయింది. ఆ ఏడు కోట్లు ఉన్నప్పటికి కూడా ఇంకా అడుక్కుంటా అంటే ఆయన యొక్క అలవాటు అది, అంతే. దాన్ని చేంజ్ చేసుకోలేకపోతున్నాడు. అలాగే మనం ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మనం అలవాట్లని మార్చుకోవడానికి ప్రయత్నించాలి. Thank you very.